అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా అభిమానించే ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తుల్ని మాత్రం నేను ఒక ప్రశ్న అయితే వేయదలుచుకున్నాను. మీరైతే ఈ సందర్భంగా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 2019కి ముందు, అంటే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, అమరావతి ఏకైక రాజధాని, మేము అధికారంలోకి వస్తే అమరావతిని అద్భుతంగా అభివృద్ధి చేస్తాము, దీంట్లో ఎలాంటి సందేహం లేదు అన్నాడు. అందులో భాగంగానే ఆయన అక్కడ ఇల్లు కట్టుకున్నాడు. దాన్ని అందరూ కూడా అభినందించారు, స్వాగతించారు. YSRCP కార్యకర్తలుగా, అభిమానులుగా కూడా మీరు కొంచెం సంతోషపడ్డారు. దీని మీద కాస్త కోస్త అనుమానం ఉండింది, అది కూడా జగనన్న తీర్చేశాడు అని చెప్పేసి. ఈరోజు ఆయన ఎప్పుడైతే 2019లో నెగ్గి అధికారంలోకి వచ్చాడో, ఒక సంవత్సరం తర్వాత 3 రాజధానులు అన్నాడు. నిన్న విశాఖపట్నంకి వెళ్ళి విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, మళ్ళీ గెలిచి వచ్చి అని చెప్తున్నాడు. పర్వాలేదు, చాలామంది గుడ్డిగా నమ్మేసిన వాళ్ళు ఆయన ఏది చెప్తే అది. 3 రాజధానులు అంటే ఓహో 3 రాజధానులు, మా అన్న అద్భుతంగా పరిపాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ చేసేస్తున్నాడు, 3 ప్రాంతాల అభివృద్ధి కావాలి కాబట్టే 3 రాజధానులు పెడుతున్నాడు అని చెప్పి మాట్లాడారు అందరూ. సరే, మీరేంటంటే ఆ మాయలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా నమ్మాలి, ఆయన్ని మొయ్యాలి, అది మీ బాధ్యత, కాదనలేదు. అయితే రేపు 2024 ఎన్నికల తర్వాత ఇదే 3 రాజధానులకు ఆయన కట్టుబడి ఉంటాడని మీరు చెప్పగలరా? ఎందుకని అడుగుతున్నానంటే, ఇది 2019కు ముందు ఆయన చెప్పింది ఒక రాజధాని, పైగా అసెంబ్లీలోనే చెప్పాడు, 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం నాకు ఇష్టం లేదు, ఇదే రాజధానిగా ఉంటుంది, 30,000 ఎకరాలు కాదు 50,000 ఎకరాలు సేకరించండి, అద్భుతమైన రాజధానిని కడదాము, మీరు ఒకవేళ కట్టలేకపోతే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కడతామని చెప్పాడు. సరే, దాని మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేశారు, అవినీతి జరుగుతుంది, కొంత భూమి విషయంలో వివాదాలు ఉన్నాయని చెప్పి ఆయన అయితే చెప్పాడు పలు సందర్భాల్లో. తర్వాత దాని మీద విచారణ జరిపిస్తాము, దోషుల్ని శిక్షిస్తాము, పట్టుకుంటాము అవినీతిని మొత్తాన్ని అని అన్నాడు. అవన్నీ పక్కన పెట్టేసి సంవత్సరం తర్వాత 3 రాజధానులు అన్నాడు. ఈరోజు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాను, రేపు గెలిచి వస్తే అని చెప్తున్నాడు. అంటే రాజధాని అని అయితే ఆయన ఏం చెప్పలా, ఎందుకంటే అది కోర్టులో ఉంది కాబట్టి ఆ విషయాన్ని కూడా చెప్పాడు. నేను విశాఖ రాజధాని అంటే కోర్టుకు వెళ్తున్నాయి ప్రతిపక్షాలు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పి. నేను మిమ్మల్ని మళ్ళీ సూటిగా అడిగేది ఏంటంటే, ఇదే 3 రాజధానుల విషయం మీద ఆయన నిలబడతాడా?
మాట తిప్పను, మడుము తిప్పను, చెప్పాడంటే చేసి తీరుతాడు అని చెప్పి మీరే మాట్లాడుతున్నారు కాబట్టి ఇదే మూడు రాజధానుల మీద నిలబడతాడా? రాజ్యాంగంలో రాజధాని అనే పదమే లేదు, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అని చెప్పి రేపు 2024లో గెలిచిన తర్వాత ఆల్రెడీ జిల్లా కేంద్రాలు ఉన్నాయి కాబట్టి నా ఇష్టం వచ్చిన దగ్గర నేనుండి అదే రాజధానిగా ప్రకటించేస్తాను. ఎండాకాలం ఒక దగ్గర ఉంటాను, వర్షాకాలం ఒక దగ్గర ఉంటాను, శీతాకాలం ఒక దగ్గర ఉంటాను, నాకు ఎక్కడ ఏ బుద్ధి పుడితే అక్కడ ఉంటానని చెప్పి రేపు ఉదయాన్నే ప్రకటిస్తే మీరు దాన్ని సమర్థిస్తారా? ఎందుకంటే అది మాట తప్పినట్టే ఆ రోజు. ఈరోజు మాట తప్పడని కూడా నమ్మకం లేదు. మీరేమన్నా ప్రశ్నిస్తారా అంటే మీకు ప్రశ్నించేటటువంటి ధైర్యం లేదు, మీది ఆ స్వభావం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది మీకు వేదం. పలానోడిని తిట్టండ్రా అంటే తిట్టేస్తారు, పలానోడిని కొట్టండ్రా అంటే కొట్టేస్తారు, పలానా కులాన్ని టార్గెట్ చేయండిరా అంటే చేసేస్తారు. అది మీ తప్పు కాదు, ఆయన మీద మీకు ఉండేటటువంటి ప్రేమాభిమానాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భిన్న స్వరాలు వినిపిస్తారు. దాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది అయితే దాన్ని అభినందించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఆ తర్వాత పార్టీ ఇష్టం అది. అంతెందుకు, మీకు ప్రత్యక్ష సాక్ష్యం చెప్తాను. గుమ్మనూరు జయరాం గారిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడాన్ని చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. మహాసేన రాజేష్కి టికెట్ ఇవ్వడాన్ని చాలామంది బహిరంగంగానే విమర్శిస్తున్నారు, చాలామంది అభినందిస్తున్నారు కూడా. మీకు అంత స్వేచ్ఛ ఉందా YSRCPలో? మీరు కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి బానిసలు, ఆయన యొక్క అభిమానులు, ఆయన నవ్వే మీకు స్వర్గం. అలాంటప్పుడు నేను చెప్పేది ఏంటంటే రాజకీయాల జోలికి వెళ్ళకండి. మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి భక్తులు, భజన పరులు. కాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఒక గుడి కట్టించున్నారు. అక్కడికి వెళ్ళి మీరు పూజలు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి గురించి. నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని మాత్రం నేను తప్పుపట్టట్లేదండి. ఎవరు అభిమానం వాళ్ళది. కొంతమంది వ్యక్తుల్ని ఎందుకు అభిమానిస్తారో కూడా మనం ప్రశ్నించలేం. చాలామంది చాలామందిని అభిమానిస్తారు. కొందరు దొంగలను అభిమానిస్తారు, కొందరు దోపిడీదారులని అభిమానిస్తారు, కొందరు రాజకీయ నాయకులను అభిమానిస్తారు, కొందరు శాస్త్రవేత్తలను అభిమానిస్తారు. మనకంతా తెలిసిందే. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించడంలో మాత్రం నేను తప్పుపట్టట్లేదు. కానీ ఇది ఒక రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం, ఇది ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం.
మీకు సంక్షేమానికి ఉచితానికి తేడా తెలియట్లేదు. అయ్యా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదంతా ఉచితాలు, దీనివల్ల రాష్ట్రం దివాలా తీస్తుంది, సంక్షేమానికి మేము మద్దతు తెలుపుతున్నాము. సంక్షేమం అంటే పేదవాడికి ఒక ఇల్లు కట్టియటము, ఒక రైతుకు ఒక 50 సెంట్లు భూమి ఇవ్వటము, ఉద్యోగాలు కల్పించటము, దీన్ని సంక్షేమం అంటారు. ఉచితం అంటే బటన్ నొక్కటం నాయన. ఇప్పుడు నొక్కడానికి బటన్ కింద డబ్బులు లేవు, బటన్ ఒకటే ఉంది, మీరు నమ్మండి అంటే మీరు లేదు జగన్మోహన్ రెడ్డి గారు చేసేదే సంక్షేమం అంటున్నారు. ఓకే, మీ విషయానికే వచ్చేద్దాం. మీరు ఆ రోజు ప్రశ్నించే శక్తి మీకు లేనప్పుడు, ఈ రోజు నిలదీసే శక్తి మీకు లేనప్పుడు, సరే ఆ రోజు ప్రశ్నించే శక్తి మీకు లేదు, 3 రాజధానులు ఎందుకు తీసుకున్నావు, 2019 ఎన్నికలకు వచ్చేటప్పుడు ఒకే రాజధాని అన్నావు కదా, ఇప్పుడు 3 రాజధానులు ఎందుకు అంటున్నావు అని మీరు ప్రశ్నించే శక్తి లేనప్పుడు ఈరోజు ఆ మాట మీదైనా మీరు కట్టుబడి ఉంటారా? రేపు ఏ 3 రాజధానులు ఉంటాయా, లేకపోతే రేపు 6 అంటావా 66 అంటావా అని ప్రశ్నించే శక్తి మీకు లేనప్పుడు మీరు రాష్ట్ర రాజకీయాల గురించి దయచేసి మాట్లాడకండి. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను మిమ్మల్ని చేసుకునేటటువంటి రిక్వెస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అబద్ధాలు చెప్తాడో ఆ అబద్ధాలని మీరు ప్రచారం చేయకండి. మీకు కూడా ఈ రాష్ట్రం మీద ఒక బాధ్యత ఉంది. మీలో ఎవరూ చెడ్డవాళ్ళు లేరు, మీరు కూడా అంతా మంచి కోరేవాళ్లే. మీరు మంచి కోరేవాళ్ళు కాకపోతే ఈరోజు రాష్ట్రం కాస్త కోస్తో బతికుండదు. అందరు కలిసి మూకమ్మడి దాడులకు దిగేవాళ్ళు, ఇక మీ పక్కన ఉండే వాళ్ళని కూడా చంపేసేవాళ్ళు మీరు. కానీ మీలో కూడా కొంత మానవత్వం ఉంది, రాష్ట్రం మీద అభిమానం ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు, గతంలో ఏం చెప్పాడు, రేపు భవిష్యత్తులో ఏం చెప్పబోతాడు, ఆయన ఇష్ట ప్రకారం ఆయన నిర్ణయం తీసుకుంటే మనం మూకమ్మడిగా దానికి మద్దతు తెలపాలనా? ఒకవేళ మద్దతు తెలిపితే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంది? మనకు మాట్లాడే శక్తి లేదు, ప్రశ్నించే శక్తి లేదు. కాబట్టి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా, జనసేన పార్టీ కార్యకర్తలాగా, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు చూడండి, ఆయన 24 సీట్లకు పరిమితం అవడాన్ని బహిరంగంగానే కొంతమంది విమర్శించారు. అంటే వాళ్ళకి ఆ పార్టీలో స్వేచ్ఛ ఉంది, మీకు ఆ స్వేచ్ఛ లేదు. కాబట్టి రాజకీయాల జోలికి దయచేసి రావద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటటువంటి అబద్ధాలను మాత్రం దయచేసి మీరు నమ్మి వాటిని ప్రచారం చేయొద్దని హృదయపూర్వకంగా మీకు విన్నవించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.